హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. This is Saritha. ఈరోజు మన ఛానల్లో ట్రెండింగ్ అండ్ బ్యూటిఫుల్ జ్యువెలరీ అయితే తీసుకొచ్చేసాను. చాలా న్యూ డిజైన్స్ అండ్ వెరైటీస్ అయితే వచ్చేసాయండి. సో అన్ని కలెక్షన్స్ కూడా న్యూ మోడల్స్ జ్యువెలరీ అండి. సో కలెక్షన్స్ మొత్తం కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో అచ్చం గోల్డ్ లాగా చాలా ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయి. సో లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయగలరు. సో అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత పేమెంట్ అనేది చేయాలి. సో ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఫోన్పే are Google pay మాత్రమే చేయాలి. సో ఎవరికైనా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఒక కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సో కొంతమందికి ఉండే డౌట్ ఏంటంటే అమౌంట్ పే చేశాక పార్సల్ వస్తుందా రాదా అని అనుకుంటారు. సో తప్పకుండా మీ పార్సల్ మీకు వస్తుంది. మీకు మేము మంచి సర్వీస్ని అయితే అందిస్తాము. ఒక్కసారి తీసుకున్నారంటే మీరే పది మందికి చెబుతారు, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. సో పార్సల్స్ కూడా రీచ్ చేసుకుంటారు. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఈ కలెక్షన్స్ని. So thanks for watching.